jangareddigudem లో కే కన్వెన్షన్ నందు హిందూ సమ్మేళనం మహాసభ వైభవోపేతంగా జరిగింది. ఈ సభలో సంచాలకులుగా దాకరపు కృష్ణ వ్యవహరించారు. ముఖ్య అతిథిగా కామవరపు కోటకు చెందిన హయగ్రీవ లలిత పీఠం వ్యవస్థాపకులు దుర్గబాబు విచ్చేశారు. వక్తగా విచ్చేసిన నాగమణి మాట్లాడుతూ హిందూ కుటుంబ వ్యవస్థలో మహిళ పాత్ర అనే అంశంపై ప్రసంగించారు. ప్రధాన వక్తగా విచ్చేసిన ఆర్ఎస్ఎస్ ప్రాంత సహా ప్రచారక్ జనార్దన్ ప్రసంగిస్తూ దేశ విభజన కాలం నుంచి నేటి వరకు హిందూ సమాజం ఎదుర్కొంటున్న అనేక సవాళ్లను, సమస్యలను వివరిస్తూ వాటిని అధిగమించడానికి హిందూ సంఘటన ఒక్కటే మార్గమని గత వంద సంవత్సరాలుగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చేస్తున్న కృషిని వివరించారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సమాజంలో విద్య, వైద్య, వనవాసి, కార్మిక రంగాలలో వివిధ వ్యక్తులతో కలిసి పనిచేస్తుందని చెప్పారు. కులాలుగా విడిపోకుండా హిందువులుగా కలిసి ఉన్నప్పుడే దేశం బాగుంటుందని అన్నారు. హిందూ అందరికీ బంధువని తెలిపారు. హిందువు ఎవరికి శత్రువు కాదని, హిందూ హిందూ ప్రపంచానికి మిత్రులు అని అభివర్ణించారు. సర్వలోకాలు సుఖంగా ఉండాలని ప్రార్థించేవాడు హిందువు ఒక్కడేనని అన్నారు. అలాంటి హిందువులు సంఘటితంగా ఉంటేనే దేశం బాగుంటుందని హిందూ ప్రాముఖ్యతను గురించి వివరించారు. దుర్గబాబు స్వామీజీ మాట్లాడుతూ చరవాణిలో హలో అనకుండా జై శ్రీరాముని పలకాలని సూచించారు. తల్లిదండ్రుల గొప్పతనాన్ని, సనాతన ధర్మంలో గురువు ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో jangareddigudem మండలంలో వివిధ గ్రామాల నుంచి సుమారు పన్నెండు వందల మంది పాల్గొన్నారు. రాజకీయ, సామాజిక క్షేత్రాల నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తిప్పబట్ల రామకృష్ణ, ఇమ్మడి బాలభాస్కర్, అయినపర్తి చంద్రశేఖర్, శర్మ మాస్టర్ పాల్గొన్నారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను అలరించాయి. పలువురును కండువాలతో ఘనంగా సత్కరించారు.
వరకు ప్రకతోడుగా భగవంతుడు హిందువు ఎవరనందువు ఎచట కందువురా, ఇచట ఈ ధరణి తలంబున ఇతడే హిందువురా, ఇతడే హిందువురా.
ఒక స్త్రీ దేశ నిర్మాణంలో, ధర్మ పరిరక్షణలో ఏ విధంగా భాగస్వామ్యం అవుతారు అనే దాన్ని చాలా చక్కగా వివరించారు. కేవలం ఏంటంటే ఆహారం వండి పెట్టడం అనేది ఊరికేదో వంట చేసాం పెట్టాం అనేది కాకుండా పౌరుల్ని, మంచి యువతని, అలాగే భారతదేశం విశ్వగురువుగా తయారవ్వాలంటే గృహిణుల యొక్క పాత్రని, ప్రాముఖ్యతని చాలా చక్కగా వివరించారు. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే పిల్లలకి విలువల గురించి లేకపోతే డిసిప్లిన్ గురించి మీ స్కూల్లో పిల్లలకి మీ క్లాసుల ద్వారా చెప్ప.
దాన్ని రిక్వెస్ట్ అనుకోవచ్చు మీరు.
మనము ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద అనే భేదం లేకుండా ప్రతి వారు కూడా ఫోన్ వాడడం అనేటువంటి సమాజంలో మనకి నిత్యకృత్యాల్లో ఒకటిగా మారింది. ప్రతి వారికి కూడా హాస్టల్లో ఉండే పిల్లల దగ్గర నుంచి ఇంటి దగ్గర ఉండే ప్రతి ఒక్కరికి ఆడవారు మగవారు అనే భేదం లేకుండా. అయితే మీ అందరికీ కూడా ఒక మనవి ఏమిటంటే, హలో అనే శబ్దాన్ని మానేసి ఫోన్ ఇచ్చిన వెంటనే జై శ్రీరామ్ చెప్పక్క, జై శ్రీరామ్ చెప్పన్నయ్య, జై శ్రీరామ్ చెప్పండి బావగారు, జై శ్రీరామ్ చెప్పండి మాస్టారు అనేటువంటి శబ్దాన్ని మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి మనసావాచ మీ అందరినీ కోరడం జరుగుతుంది. రామో విగ్రహాం ధర్మ, రాముడే ధర్మము, ధర్మమే రాముడు. ఆ రామశబ్దం తరువాత యుగంలో కృష్ణుడు వచ్చాడు, తర్వాత వెంకటేశ్వర స్వామి, ఇలా మనకి అనేక మంది దేవతలు మనకి విరాజిల్లుతున్నారు. అయినా కూడా రామో విగ్రహాన్ ధర్మ అనేటువంటి శబ్దం ఏదైతే ఉంటుందో ఆ రామశబ్దము ఆ చంద్రధారార్కము ఈ భూమి మీద ఉంటుంది. అంటే సూర్యుడు చంద్రుడు ఎన్ని లక్షల కోట్ల సంవత్సరాలు ఈ భూమి మీద విరాజిల్లుతారో అన్ని లక్షల కోట్ల సంవత్సరాలు కూడా రామనామం విరాజిల్లుతుంది. అందుచేత మనందరం కూడా అనుకోకుండా ఎదుటివాడికి కూడా అదే అలవాటు అవుతుంది. ఎప్పుడైతే మనం నాలుగు సార్లు, ఐదు సార్లు, పది సార్లు ఫోన్ ఎత్తినప్పుడు జై శ్రీరామ్ చెప్పండి అక్క, జై శ్రీరామ్ చెప్పండి అన్నయ్య, జై శ్రీరామ్ చెప్పండి మాస్టర్ అనే శబ్దాన్ని మనం వాడుతున్నామో అవతల వ్యక్తులు కూడా అది అలవాటు అయిపోతుంది అనమాట. చక్కగా మీరు మీ పిల్లలు కూడా ఈ యొక్క రామనామ శబ్దాన్ని ప్రత్యేకించి మీరు జపం చేయకల్లా ప్రతి మనిషికి కూడా రోజు కనీసం తక్కువలో తక్కువ సార్లు ఒక పాతి ముప్పై సార్లు ఫోన్ మాట్లాడుతూ ఉంటాం మనం. ఏదో పక్కన ఎవరో ఒక దగ్గర నుంచి వస్తూ ఉంటుంది. అలా ఒక పదకొండు సార్లు అంటేనే రామ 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 అంటేనే గొప్ప వైభోగం కలుగుతుంది శరీరానికి. అటువంటి రోజుకి ఒక పాతిక సార్లు యాభై సార్లు జై శ్రీరామ్ అంటే ఇంకా గొప్ప వైభోగం కలుగుతుంది మనకి, మనతో పాటు మన కుటుంబానికి, మన ద్వారా ఇంకొకటికి ఇంకొకటికి ధర్మో రక్షతే రక్షితః.
తపస్సు ఉంది. అందుకని ఆ ఇద్దరితో పోలుస్తుంటారు ఆ మహనీయుని. ఒక పాటలో చెప్తారు, దివి నుండి గంగను దించిన భగీరథునిలో దీక్షయు తన ప్రాణమే త్యజించిన దధీచి మునివరు త్యాగము ఘనలోక సంగ్రహ శక్తియు ఎనలేని సౌశీల్యంబును తనలోననే విలసిల్లగా తపమాచరించిన యోగియౌ. ఆయన పేరు కేశవరావు. అందుకని వీర కేశవ జన్మమే మన భారతావని పుణ్యము. మహిళోన హిందూ జాతికి ఒక దివ్య జీవన మంత్రాన్ని ఇచ్చారు ఆయన. అదేంటి? సంఘటితం, కలిసి ఆలోచించాలి, కలిసి పని చేయాలి. ఇదే ఋగ్వేదం చెప్తోంది, సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవా భాగై యథాపూర్వే సంజానానా ఉపాసతే. కలిసి ఆలోచించి కలిసి పనిచేయడం వల్ల మన పూర్వీకులు దేవతలుగా కీర్తించబడ్డారు. కాబట్టి ఈ కలిసి పనిచేసేటువంటి స్వభావాన్ని వారు మన సమాజానికి అలవాటు చేశారు. దీని కారణంగా ఆర్ఎస్ఎస్ గత వంద సంవత్సరాల్లో ఒక్క అడుగు కూడా తన లక్ష్యం నుండి పక్కకు వెయ్యకుండా భారతదేశాన్ని ప్రపంచంలో విశ్వగురువుగా, జగద్గురువుగా నిలపాలనే లక్ష్యం కోసం లక్షలాది మంది కార్యకర్తలు నిరంతరం పేరు అవసరం పేరు ఆశించకుండా, ప్రతిష్ట ఆశించకుండా, పదవి ఆశించకుండా, డబ్బు ఆశించకుండా ఈ దేశం కోసం పనిచేయడం నా బాధ్యత. ఇది సేవ కాదు, ఇది కర్తవ్యం.
నాకు అక్షరాభ్యాసం చేసిన మాస్టారు ఇలా హిందువుల కోసం మనం మొట్టమొదటిగా చేస్తున్నాము, జంగారెడ్డిగూడెంలో మనం హనుమాన్ది చేసాము, ఈ చేసాము, హిందూ సమ్మేళనాన్ని మొట్టమొదటిసారిగా చేస్తున్నాము కాబట్టి భాస్కర్ నీ తరపున వెళ్దాము అన్నారు. మాస్టర్ మీద మాట మీద కాకుండా ఇంకా ఇంకో మాట లేదు. మాస్టర్ మీరు ఎలా చేయాలనుకుంటే అలా చేయండి, నేను చేస్తాను అన్నారు. Thank you sir.